ఈ జన్మలో నువ్వు ఆపరేషన్ చేయిస్తావు అనుకోలేదురా జాగ్రత్త మెట్లు మొత్తానికి కొడుగ్గా నీ బాధ్యత తీర్చుకున్నా అవును కళ్ళకి ఈ కట్ల అన్నాళ్ళు ఇంకో నాలుగైదు రోజుల్లో తీసేస్తారు అప్పుడు నీ మొక్క చూస్తానురా అలాగే రిక్షా వచ్చింది ఎక్కువ ఈ దిక్కుమాల దేవుడు రిక్షాని ఎక్కనరా ఈ దేవుడు రిక్షా కాదు మందే మందే అవులే ఇవాళ రిక్షా వాళ్ళందరూ మన చుట్టాలేగా జాగ్రత్తగా కూర్చో ఆ దరిద్రుడా నాకంటే కళ్ళు కనపడిస్తావు నీకే వచ్చిందా రోగం అట ఊపికొని తొక్కుతున్నావు వీడికి రిక్షా తొక్కడం కొత్తలేనా జాగ్రత్తగా తొక్క ఇంతకీ నీ ఉద్యోగం సంగతి ఏమైంది మంచి ఉద్యోగమే దొరికింది జీతం ఎంతో ఎంత తొక్కితే అంత ఒక్కరి అదే రిక్షా పాఠ రోజుకి యాభై నుంచి వంద దాకా వస్తుంది ఉద్యోగాలు నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్లే జీతం ఇవ్వరు కదా రానా జాగ్రత్తగా దిగు నేను జాగ్రత్తగానే దిగుతా గాని ఈ రిక్షావాడికి రెండు రూపాయలు తక్కువ తాబేలు తొక్కుడు వీడును బతుక్కి రిక్షా ఎందుకురా తోపుడు బండి లాక్కుంటూ అడుక్కు తనకా ఏంట్రా ఏదో గుడి గంట పడుతుంది ఎక్కడ తీసుకొచ్చావు మన ఇంటి దగ్గర గుడి ఎక్కడ ఉంది నిన్నే కట్టారు చిన్న గుడి మన సైట్ లో కట్టి చావలేదు కదా లేదులే తెలుసు నుంచి కొంపల పడి చేస్తున్నాను ఇదేమిట్రా పదిహేను అడుగులు వేస్తే నాకు రావాల్సింది ఎనిమిది అడుగులకి ఈ గోడ వచ్చిందంటే అది ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు బయట చేయడంలో మన గోడ కొంచెం ముందుకు నేను లేని టైం చూసి నిన్న అమాయకుని చేసి మున్సిపాలిటీ వాళ్ళు నా కొంప కొడుస్తారా నేను అతను తరతరాలుగా వస్తున్న ఈ ఇంట్లో వచ్చి ఇటుక ముక్క కదిలిచినా నేను భరించలేను రేయ్ కట్లు నీ మొహం చూద్దాం అనుకున్నాను ఇప్పుడు ఆ మున్సిపాలిటీ వాళ్ళ అంతు చూస్తాను కాఫీ తీసుకోండి మంచి కూడా ముట్టను టెన్షన్ పడి తాతయ్య నరాలు దెబ్బతింటే కళ్ళకు ప్రమాదం రా ముందు కూర్చో ఏంటో యాదవ లైఫ్ యాదవ లైఫ్ అని కంటి టెన్షన్ తగ్గింది కదా అనుకుంటే ఇంటి టెన్షన్ పట్టుకుంది నేను జైల్లో ఉండగా నీకు పెళ్లి కూడా చేసేసాడా ఎవరిగా అయితే ఓ బావుగారు మీరా ఎవరా నీకు బావుగారు ఏం బాబు బాగున్నావా ఏంటైది లేబర్ వాళ్ళతో తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు మాటలు మర్యాదగా రాని ఆయన మా ఆయన వాళ్ళు మా అత్తామావలు వీడు నీ మొగుడు వాళ్ళు నీ అత్తామావలు జై ఇంత లో క్లాస్ వాళ్ళని చేసుకోవడానికి నీకు చేయించడానికి వాడికి సిగ్గు లేదు అది కాదు బాబు పండి అందరూ బయటకు పడి ఏడో హలో అవుట్ ఆవేశపడకు ఇది నీళ్ళు కాదు నా ఇల్లు నీళ్ళ అంటే దీన్ని కట్టం కింద కొట్టేసావా కొట్టేయలేదు కష్టపడి కొనుక్కున్నారు కొనడానికి వీళ్ళెవరు అమ్మడానికి వాడేవాడు ఏడి ఏడివాడు ఎన్నాళ్ళైందండి మిమ్మల్ని ఇలా సంతోషంగా ఉండడం చూసి అవును భాగ్యం ఇన్నేళ్ల మన సంసార జీవితంలో ఇవ్వే రేపటి గురించి భయపడకుండా రెండు మద్దలు తినాలిపిస్తాను మీ నాన్నగారికి ఇల్లు అమ్మేశారని తెలిస్తే కంటి గురించి చెయ్యి తొక్కాడు ఇంటి గురించి గొంతు తొక్కుతాడని భయపడుతున్నావా రెండు రోజులు తిడతాడు అలవాటేగా పడదాం ముందు మన అప్పులన్నీ తీరిపోయాయి ఇక నుంచి ఏ ఒక్కడో కూడా నా గుమ్మ ముందుకు వచ్చి నన్ను అమర్యాదగా పిలవలేడు అది మన గొంతు మరి కన్న తండ్రిని పట్టుకుని ఏమిటి దరిద్రడు

నిన్ను గుడ్డి నన్ను జైల్లో ఉంచి ఇంత దరిద్రం ఇది మన మొత్తాకాల నుంచి వస్తాను ఇల్లు పోరి నా గుడ్డి గ్రాండ్ ఫాదరు నీ కొడుకు మన కొంపన రిక్షా వాడికి అమ్మేసి ఆ రిక్షా వాడి కొంపని వీడుకున్నాడు అయినా వాడు అమితా మాత్రం గుడ్డిగా నువ్వు సంతగా ఎలా పెట్టి చచ్చావు అవును ఎలా పెట్టి చచ్చాను ఆస్పత్రిలో ఆపరేషన్ కోసమని అంటే అటు కన్న తండ్రిని ఇటు కన్న కొడుకుని కూడా మోసం చేస్తారా మోసం కాదురా వేరే దారి లేక అసలు దాన్ని అమ్మే హక్కు నీకు ఎవరిచ్చాడు అది తాత ముత్తాతల నుంచి వస్తున్న ఇల్లు దాన్ని అనుభవించే అధికారం నీకు ఉందే గాని మా అనుమతి లేకుండా అమ్మేసే అధికారం లేదు ఒకవేళ నా సంతకం లేకుండా రిజిస్ట్రేషన్ చేసినా అది చల్లదు చల్లదు కదా తాతయ్య మన ఇల్లుని ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు నాతో ఇది ఆయన వాళ్ళకంటే అప్పులన్నాయం కదండి ఇంతవరకు భారతదేశ చరిత్రలోనే రాని విచిత్రమైన మిడిల్ క్లాస్ కేసు సార్ ఇది కన్న తండ్రే మోసం చేశాడని ఓ కన్న కొడుకు పెట్టిన కేసు ఇది కన్న కొడుకే మోసం చేశాడని ఓ కన్న తండ్రి పెట్టిన కేసు ఇది ఇందులో విశేషం ఏంటంటే ఆ కన్న తండ్రి ఆ కన్న కొడుకు ఒకటే అవడం చట్టరీత్యా తాతల కాలం నుంచి వస్తున్న ఆ ఇంటిని అటు తండ్రి అనుమతి లేకుండా ఇటు కొడుకు అనుమతి లేకుండా అమ్మడం తప్పు ఒప్పుకుంటాను సార్ కానీ ఈ ఒక్క తప్పే నేను న్యాయంగా చేశాను తప్పని న్యాయంగా చేసాను అంటారేంటి అవును సార్ ఎందుకంటే అసలు తప్పులు అంతకంటే పెద్ద తప్పులు మరెన్నో చేశాను కాబట్టి నేను మధ్యతరగతి మనిషిగా పుట్టడం మొదటి తప్పు పెళ్లి చేసుకుని అంతకంటే పెద్ద తప్పు చేశాను అధిక సంతానాన్ని కానీ క్షమచరాన్ని తప్పు చేశాను నన్ను కానీ పెంచి పెద్ద చేసిన నా తండ్రికి కంటి ఆపరేషన్ చేయించకుండా బాధపెట్టి గుడ్డి చేసి దస్తావేజుల మీద సంతకాలు చేయించి కొడుకుగా తప్పు చేశాను ఒక్కగానొక్క కొడుకు అని నన్ను కుటుంబాన్ని ఉద్ధరిస్తాడని వాడికి వచ్చే కట్నంతో ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయొచ్చని ఆశతో వాళ్ళు మాత్రమే పెద్ద పెద్ద చదువులు చదివించి ఆడపిల్లలకు అన్యాయం చేసి తండ్రిగా తప్పు చేశాను తక్కువ కట్నం అడిగాడు కదా అని కక్కూర్తిపడి వాడేటువంటి వాడో తెలుసుకోకుండా ప్రతి కూతురునవర్ భాగ్యుడికి ఇచ్చి పెళ్లి చేసి చివరికి దాని పసుపు కుంకాలు కూడా తుడిపేసి మరింత తప్పు చేశాను రెండో కూతురు తన కాళ్ళ మీద తనే నిలబడి నాలుగు డబ్బులు సంపాదించుకుంటుంటే సిగ్గు లేకుండా ఆ డబ్బులు వాడుకున్నాను చివరికి నేను పెళ్లి చేయలేనేమో నన్ను తన మొగుని తనే వెతుక్కుని వెళ్ళిపోతే భారం తగ్గిందనే బాధ్యత లేని తండ్రిగా తప్పుకున్నాను ఫస్ట్ మార్కులతో స్కూల్ ఫస్ట్ తెచ్చుకున్న నా మూడో కూతుర్ని చదువు ఎక్కువైతే అంతకంటే ఎక్కువ చదువుకున్న మొగుడిని తేవాల్సి వస్తుందని చదువుకుంటాను నాన్న అని ఆశగా నోరు తెరిచి అడిగితే అని నిర్దాక్షిణ్యంగా నోరు నొక్కేసి మరింత తప్పు చేశాను కొడుకుగా తండ్రిగానే కాదు చివరికి అన్నగా కూడా చెల్లెలు పట్టించుకోలేదు తను తప్పు చేస్తే అడ్డుకోక మౌనంగా ఉండి తప్పు చేశాను ఎన్ని భయంకరమైన తప్పులు చేశాను సార్ నేనే కాదు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ప్రతి వాడు ఈ తప్పులే చేస్తున్నాడు ఎందుకంటే బుర్ర నిండా ఆశలు ఇంటి నిండా కష్టాలు పెరిగిన ధరలు తరగని బాధలు పాలవాడికి నీళ్లవాడికి రెంట్కి కరెంటుకి రేషన్కి మందులకి కూరలకి కూతుళ్ళకి అల్లుళ్ళకి కొడుకులకి చదువులకి పండగలకి పబ్ాలకి శుభాలకి అశుభాలకి అన్నిటికీ ఖర్చు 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 తెల్లవారితే సమస్య నోరు విప్పితే డబ్బు అడుగు వేస్తే అప్పు అన్నిటికీ సాకు ఒకటో తారీఖు అది సర్వరోగని వారిని ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాను సార్ చివరి గదిలా వచ్చేలా అలా వెళ్ళిపోతుంది వరద బాధ్యతలు ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయినట్టు ఒకటో తరగతి వాడికి రెండో తరగతి రెండో తరగతి వాడికి మూడో తరగతి ఇలా అన్ని తరగతులు వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది ఒక్క మధ్య తరగతి వాడికి మాత్రం ఎదుగుదల ఉండదు సార్ ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే పది మంది అడ్డగా కూర్చుని తినే దౌర్భాగ్య సాంప్రదాయం మారినంత వరకు మా మధ్య తరగతి కుటుంబాల కథ ఇంతే ఇంతే సార్ నా కష్టాలు ఏ దేవుడు తీర్చాడు కాబట్టి నా తండ్రి కొడుకుల సమస్యలు నావిగా భావించాను కాబట్టి ఆ ఇల్లు కూడా నాది అనుకునే గత్యంతరం లేక అమ్మేశాను సార్ ఆ వచ్చిన డబ్బులో ఒక్క రూపాయి కూడా నేను వాడుకోలేదు ఒక్క ఐదు వేలు పెట్టి రిక్షా మాత్రం కొన్నాను సార్ అది ఎందుకో తెలుసా ఇప్పుడు కొన్నా గుడిసైనా అమ్ముకోకుండా ఉండాలనే ఆశతో అదే తప్పైతే ఈ అల్పజీవిని ఈ అసమర్థుడిని తప్పకుండా శిక్షించండి సార్ మీరంత పెద్ద శిక్ష వేసిన యాభై ఏళ్ల మధ్య తరగతి మనిషిగా నేను అనుభవించిన శిక్ష కంటే అది చిన్నదే అవుతుంది కాబట్టి ఆనందంగా అనుభవిస్తాను కాకపోతే ఒకే ఒక్క కోరిక సార్ నాతో పాటు ఆ శిక్షణ భార్య కూడా వేయండి మీద మీద కానీ నీ నీ కోరిక విన్న తర్వాత అసహ్యం వేస్తుంది సారీ ప్లీజ్ దయచేసి ఒక్క కోరిక కాదరకడి సార్ నేను మాత్రమే జైలు కెడితే నా భార్య తిక్కులేందైపోతుంది సార్ దాన్ని ఎవరు పట్టించుకోరు ఇన్నేళ్ల సంసార జీవితంలో ఆ పిచ్చిది ఒక్క పూట కూడా కడుపు నిండా అన్నం తెలియలేదు సార్ జైల్లో అయితే ఉండడానికి చోటిచ్చి రెండు పూటలైతే అన్నం పెడతారు సార్ దాని మేళ్ళలో నేను మూడు ముళ్ళు వేసినప్పుడు కష్ట సుఖాల్లో జీవితాంతం తోడుగా ఉంటానని అగ్ని సాక్షిగా ప్రమాణం చేశాను కానీ ఇన్నాళ్ళు నా కష్టాలన్నిటికీ అది తోడుగా ఉంది సార్ ఇప్పుడు నాళ్లకి ఈ వయసులో నాకు సుఖపడే అదృష్టం పట్టింది ఈ కాస్త అదృష్టాన్ని దాంతో కలిసి పంచుకునేవాడు సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మమ్మల్ని శిక్షించాడు సార్ మమ్మల్ని శిక్షించాడు సార్ తప్పకుండా శిక్షిస్తాను నిన్నే కాదు నీ మధ్యతరగతి కుటుంబం మొత్తాన్ని శిక్షిస్తాను మిస్టర్ ఇన్నాళ్ళు నువ్వు కార్లలో తిరగాలని ఫ్లైట్లలో ఎగరాలని ఫారెన్లో బతకాలని బాధ్యతల్ని మర్చిపోయి ఆ కుటుంబానికి భారం అయ్యావు అందుకే నీకు ఉద్యోగం వచ్చే వరకు మీ నాన్నగారు కొన్న రిక్షా నువ్వు తొక్కాలి ఒక్క పూట తొక్కకపోయినా నీకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది చూడండి ఆంజనేయులు గారు ఇంట్లో కూర్చుని తింటే వచ్చేది పెద్దరికం కాదు పేదరికం కష్టాల్లో కూరుకుపోయిన కొడుకును ఓరడించాల్సింది పోయి నా కంట ఆపరేషను నా కంటే ఆపరేషన్ అయినా తీక్కు తిన్నారు ఇప్పుడు మీకు కళ్ళొచ్చాయి ఇక సొల్లు కబుర్లు సాధించరాలు మాని మీ ఒంట్లో ఓపికొన్నంత వరకు బుట్టలల్లో చుట్టలు చుట్టూ ఆ కుటుంబానికి సాయం చేయండి కాదంటే జైలు శిక్ష పడుతుంది ఏమా శ్రీకన్య అవతల వాళ్ళ కష్టం మీద బతుకుతూ నీ ఒంటి సుఖం చూసుకున్నావు కానీ కనీసం కనకొడు కోసమైనా కష్టపడాలనిపించలేదా నీకు అందుకే ఈ రోజు నుంచి ఆ అన్నగారి మీద ఆధారపడకుండా నీ తిండికి నీ బిడ్డను చదివించడానికి కూరగాయలమ్ము అమ్మా పార్వతి నీకు కూడా శిక్ష వేస్తున్నాను నీలాంటి ర్యాంక్ స్టూడెంట్స్ ఈ దేశానికి చాలా అవసరం కాబట్టి నువ్వు కాలేజీకి వెళ్ళి బాగా చదువుకో నీ చదువుకోవలసిన డబ్బు వీళ్ళంతా ఖర్చు పెడతారు మీ భార్యాభర్తలిద్దరికీ కలిపి శిక్ష వేస్తున్నాను ఎన్నాళ్ళు వంటి లాంటి సంవసారాన్ని లాగి లాగి అలసిపోయారు ఇక మీ కుటుంబం గురించి బాధపడకుండా మీకు వచ్చే పెన్షన్ డబ్బుతో హాయిగా రెస్ట్ తీసుకోండి ఏంటి ఈ నెలంతా నేను కష్టపడి రిక్షా తోకి సంపాదించిన డబ్బు మూడు వేలు వారి నా గ్రాండ్ సన్ను మొసలైనా నీకంటే నేనే బెటర్ రా ఈ నెలంతా బుట్టలని సంపాదించింది మూడు వేల రెండు వందలు పోరి నా ఓల్డ్ ఫాదరు ఆడదాన్నైనా కూరగాయలు మూడు వేల ఆరు వందలు సంపాదించాను అబ్బో మీ అందరికంటే నా సంపాదన ఎక్కువ నాలుగు వేలు అయితే ఈ నాలుగు వేలు మీ దగ్గరే ఉంచండి నాన్న ఖర్చులకు పనికొస్తాయి మరి మిగతాదో మిగతా ఈ కుటుంబ సభ్యులకి నేను వేసిన శిక్షలు ప్రతి మధ్య తరగతి కుటుంబంలో ఎవరికి వాళ్ళు వేసుకోగలిగితే భవిష్యత్తులో మధ్య తరగతి అనేది ఉండదు వై హోప్ దట్ డే విల్ కమ్ సూన్